నమస్తే, welcome to N ninety nine news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలంలో ఉప్పాక గ్రామ పంచాయతీలో వలస ఆదివాసీ గ్రామంలో పినపాక మండల ఎంపీఓ వెంకటేశ్వర్లు నేనున్నాను, నేను చేస్తాను అని చెప్పి చెప్పడమే కాక వెంటనే అక్కడికక్కడే వలస ఆదివాసీ ప్రజల సమస్యలు తీర్చడం జరిగింది. ఇటువంటి ఎంపీడీఓ ఎల్లకాలం పినపాక మండలంలోనే ఉండాలని ప్రజలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున కోరుకున్నారు.
దీని బోర్ ఎక్కడ ఉన్నది?
బోర్ ఇక్కడ ఇక్కడ ఎక్కడ సార్, రెండు కిలోమీటర్లు ఉంటుంది.
అవునా?
అక్కడ చించెట్టుకు అవతలకే ఇంకా.
ఇదేంటి స్కూలా ఇది? ఎవరు చెప్తారు బడి? మీరే చెప్తారా? డబ్బులు
ఇంటికి వంద రూపాయలు అంత పోగు చేస్తారు సార్ నెలకి.
అంగన్వాడీ గుడ్లు అవి వస్తున్నాయా మీకు?
అది అదొకటి కొద్దిగా మిస్ అయింది సార్. వాళ్ళు అక్కడే రమ్మంటారు, మా ఊర్లో రావట్లేదు వాళ్ళు.
ఏరా సంతో?
రావట్లేదా?
రావట్లేదు సార్.
అరే
ఏ ఎక్కడ?
ఇక్కడే రెడ్డిగూడెం సార్.
రెడ్డిగూడెమా?
రెడ్డిగూడెం సార్, రెడ్డిగూడెం సుగుణ
నెంబర్ ఉందా నీ దగ్గర?
ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
పిల్లలు చాలామంది ఉన్నారు సార్.
ఇది సార్ పైకి ఇక్కడ నీరు పట్టుకుంటారు. ఈ బజార్ వాళ్ళు మొత్తం వచ్చేసి ఈడ పట్టుకుంటారు. ఇంకో ఆ పై బజార్ వాళ్ళు అక్కడ పట్టుకుంటారు. అటు ఏంది అది కుర్చీలు పెట్టుకున్నారు చూడు, మనం కూర్చోవాలి ఆ సందున అటు పట్టుకుంటారు. ఇటు కొంచెం డౌనే కాబట్టి అటు పెట్టుకుంటే నీళ్ళు ఇటు కిందికి వస్తుంది కాబట్టి అటు పై సెంటర్కే పెడితే బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటాను.
మరి నీకు ఎక్కడ కావాలో చెప్పు, ఆడ కట్టిస్తా. నువ్వు చూపించిన దగ్గర అక్కడ పెడితే అక్కడ మీ అందరు పట్టుకుంటారా?
అక్కడే సార్, అక్కడ అక్కడ కడితే ఇటు అటు అంటే
ఇటు డౌన్ అటు డౌన్ ఉంది, అందరికీ సరిపోతుంది.
సరిపోతుంది.
సమానంగా ఉంటుంది.
ఇది మీరు సొంతంగా తెచ్చుకున్నారు కదా పైపు, అది
రెండు ఒకటి ఒకటంటే మధ్యలో
ఒకటే కానీ మధ్యలో కట్ చేసి
ఎక్కుతాయిగా నీళ్ళు? నీళ్ళు మనం ట్యాంక్ పెడితే ఎక్కుతాయా?
ఎక్కుతాయి సార్, ఎక్కుతాయి.
ఎక్కుతాయిగా. నమస్తే సెక్రటరీ గారు, ఇప్పుడు మీ దగ్గర వాటర్ ట్యాంక్ ఉన్నదట కదా ఖాళీది, ఈ ఈజీఎస్కి తెచ్చిన ట్యాంక్ పల్లె ప్రకృతి వనం దగ్గర అవసరం లేదు. దాన్ని మన ఎన్ని లీటర్ల ట్యాంక్ అది?
దాన్ని మన పినపాక ట్రాక్టర్ మీద వేసి దుగినేపల్లి దాకా పంపి. నేను ఇక్కడే ఉన్నా దుగినేపల్లిలో. ఇప్పుడు వేసుకొని రమ్మనండి. దుగినేపల్లి మన డ్రైవర్కి చెప్పి దుగినేపల్లి జీపీ ఆఫీస్ ఉంది కదా రోడ్డు పక్కన, అక్కడికి తీసుకొని రమ్మనండి. ఇప్పుడు పోయి ఇప్పుడు ఎక్కించి పంపండి డ్రైవర్కి చెప్పి. నేను ఇక్కడే దుగినేపల్లి ఆఫీస్ దగ్గర ఉన్నా. ట్యాంక్ తెప్పిస్తున్నా ఇప్పుడు దుగినేపల్లి. మరి మనం ఎట్లా దిమ్మ కట్టి దిమ్మ మీద పెడదామా, ఎట్లా చేద్దాం?
దిమ్మే సార్.
అది అక్కడ పోయి చూస్తే అర్థమైంది సార్.